దేశమంతా సంబరాలు చేసుకుంటున్న సమయం ఇది. చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఆనందాన్ని షేర్ చేసుకుంటున్నటువంటి ఒక మహత్తరమైన ఘట్టం అని అనుకుంటున్నారు చాలామంది. చాలా సంతోషం. ఎవరినైతే తీసేసి తోసేసి ఇష్టానుసారంగా మాట్లాడారో, ఏ ఆడపిల్లలనైతే ఆడపిల్లలు మీరు ఎందుకు పనికిరారు అన్నారో, ఏ ఆడపిల్లలనైతే మీరు వంటగదికి మాత్రమే పరిమితం అయిపోండి, పోయి కిచెన్లో వంట చేసుకోండి అన్నారో, అదే ఆడపిల్లలు ఈరోజు దేశం తలెత్తుకుని నిలబడేలాగా రుజువు చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడపిల్లలందరికీ, టీంలో ఉన్నటువంటి అమ్మాయిలందరికీ హార్ట్ఫుల్గా వాళ్ళ హార్డ్ వర్క్కి నిజంగా నిజంగా హృదయపూర్వకమైన అప్రిషియేషన్ ప్రతి ఒక్కరు మనం ఇవ్వాల్సిందే. అండ్ ఇంకొకటి, ప్రతి టీనేజ్ అమ్మాయి ఖచ్చితంగా తమ జీవితంలో ఒక చక్కటి గోల్స్ పెట్టుకుని ముందుకి సాగితే, అందులో యథార్థతను నీతిని చూపించి ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెట్టగలిగితే దేవుని యొక్క సహాయం ఆ బిడ్డకి ఎప్పుడూ ఉంటుందనే ఒక విషయం రుజువైంది. జెమీమా విషయంలో భారతదేశం మొత్తము ఒక చక్కటి అవగాహన, ఆలోచన కలిగి ఉంది. కానీ కొంతమంది మతోన్మాదులు మాత్రం కొంతమంది ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతూ ఆమె విశ్వాసానికి మతాన్ని జోడించాలని ట్రై చేశారు. చాలా విచారించదగిన విషయం. ఇప్పుడు వరల్డ్ కప్ కొట్టారు కదా, ఇప్పుడు ఏం చేస్తారో వీళ్ళు నాకు అర్థం కావట్లే. ఇప్పుడు ఎలా మాట్లాడతారో, ఎలా తిప్పుతారో. మతం మతం, యేసుక్రీస్తు అనే మాట ఎందుకు నచ్చట్లేదండి జనాలకి? యేసుక్రీస్తు అనే మాటను ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు? యేసుక్రీస్తు అనే ఒక విశ్వాసాన్ని ఆమె కనబరిచింది కదా. ఆమె హృదయంలో మతానికి సంబంధించి ఏదైనా పెట్టుకుని మాట్లాడిందేమో అంటున్నారు కొంతమంది. తెలుగులో కూడా ఏదో రకరకాల సనాతని అని చెప్పేసి సనాతనాన్ని మేము ఉద్ధరించాలి అని మాట్లాడే వాళ్ళు చాలామంది. ఈ విషయంలో బాధ అనిపిస్తుంది. దయచేసి ఇలాంటి ఇరుకు మనస్తత్వాల్లోంచి ఎంత త్వరగా బయటపడితే మన దేశం అంత త్వరగా అభివృద్ధి పదం వైపు అడుగులేస్తుందేమో కదా. ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా అభినందిద్దాం. వాళ్ళ నాన్న తన విశ్వాసాన్ని తను ప్రకటించుకునే పనిలో ఉన్నాడు, మతాన్ని ప్రచారం చేయడానికి వచ్చాడు అని చెప్పేసి ఆయన్ని బట్టి ఈ బిడ్డని ఎంత దారుణంగా ట్రోల్ చేశారండి. వద్దండి, మన దేశానికి ఇది క్షేమం కాదు. మన ఆడపిల్లలందరూ ఎదగాలి, మతంతో సంబంధం లేదండి. ఇదేదో ఒక విశ్వాసమే తప్ప మతం కాదండి. దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుతున్నా. అలాగే మన తెలుగు అమ్మాయి కూడా ఈ ప్రపంచ కప్పు సాధించటంలో ఒక అద్భుతమైన పాత్ర పోషించిందని విన్నప్పుడు నేను చాలా సంతోషించాను. సో ఆ తెలుగు అమ్మాయికి కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఆ అమ్మాయికి కూడా మన రాష్ట్రము, మన దేశము ఒక చక్కటి అప్రిషియేషన్ ఇవ్వాలని కూడా మనందరం కోరుకుందాం. అయితే ఒక మాట, ఎప్పుడు కూడా దేశం అంటే ఒక వ్యక్తిదో ఒక మెజారిటీదో ఒక మైనారిటీదో కాదు. దేశం అంటే అందరిది, దేశం అంటే మనది. మతం పేరుతో గోడలు కట్టుకోవద్దు, మతం పేరుతో కంచెలేసుకోవద్దు. ఇప్పటికైనా మనం ఆలోచిద్దాం, ఇప్పటికైనా ఉన్నతంగా మాట్లాడదాం, ఇప్పటికైనా ఉన్నతంగా మాట్లాడుతూ ఎదుగుదాం. మనిషిని మనిషిగా చూద్దాం, మనిషిని మనిషిగా చూసే మనస్తత్వాలను డెవలప్ చేసుకుందాం. మనిషికి మనిషికి మధ్య కంచెలేసేది, మనిషికి మనిషికి మధ్య గోడలు కట్టేసేది మతం అవ్వదు, విశ్వాసం అవ్వదు. మనిషిని మనిషిని కలిపేది విశ్వాసం అవుతుంది. మనిషిని మనిషిగా చూడమనేది విశ్వాసం అవుతుంది. మనిషి దగ్గర హెచ్చుతగ్గులు లేకుండా సమానత్వాన్ని చూపించేది విశ్వాసం అవుతుంది. ఆ విశ్వాసాన్నే జెమీమా ప్రకటించింది. నేను నా యేసుక్రీస్తు వల్ల ఎంతో బలాన్ని పొందాను. బైబిల్లో ఉన్నటువంటి ఎన్నో ఎథికల్ వాల్యూస్, బైబిల్లో ఉన్న ఎన్నో నీతి వాక్యాలు, బైబిల్లో ఉన్న ఎన్నో బలపరిచే వాక్యాలు నన్ను నిలబెట్టాయని చెప్పింది. అది ఆ అమ్మాయికి ఉన్నటువంటి విశ్వాసం. దాన్ని అంత పెద్ద వేదిక మీద ప్రకటించటంలో మిగతా వాళ్ళకి ఏంటో సమస్య నాకు అర్థం కాలేదు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, భారతదేశము నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మతానికి సంబంధించిన దేశం అయిపోతుంది అనడానికి ఇది మరొక ఉదాహరణ అని మనం అనుకోవాలేమో. సో పౌరులారా, ముఖ్యంగా జెన్జీ, ప్లీజ్ Gen Z వాళ్ళు ఒకసారి ఆలోచించండి. జెన్జీ వాళ్ళు అన్నీ స్మార్ట్గా ఆలోచిస్తారు, అన్నీ గొప్పగా ఆలోచిస్తారు. జెన్జీ వాళ్ళ నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మతాలు, మత సంబంధమైన ప్రోగ్రామ్స్, మత సంబంధమైనటువంటి రెచ్చగొట్టే వీడియోస్, రెచ్చగొట్టే యూట్యూబ్ కార్యక్రమాలకి మాత్రం సపోర్ట్ చేయకండి. మీరు జెమీమా అలాగే ఆమె టీం విషయంలో, నేను టీమును కూడా కలిపి మాట్లాడుతున్నా, అందరూ స్త్రీలు, ఇందులో అన్ని మతాలు, అన్ని విశ్వాసాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఈరోజు భారతదేశము గర్వించదగిన పని చేశారు వీళ్ళందరూ అనుకుంటున్నాం కదా, దీంట్లో మతం ఏముందండి? వారు కష్టపడ్డారు, వారు ప్రయత్నం చేశారు, వారు నిలబడ్డారు. కాబట్టి దయచేసి జెన్జీ వాళ్ళని నేను కోరేది ఒక్కటే, ఏ ఒక్కరు కూడా రెచ్చగొట్టే మత విశ్వాసాలకు ఏ ఒక్కరు సపోర్ట్ చేయొద్దండి. మీ వల్ల ఖచ్చితంగా అవుతుంది. మీరు అనుకుంటే దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించగలరు. మన దేశం ఉన్నతమైన గొప్పదైన కార్యాల వైపు వెళ్ళాలి. కానీ ఇప్పటికే చాలా అంటే చాలా మిస్టేక్స్, సిస్టంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం ప్రతి ఒక్కరు. యవ్వనస్తుల్ని రెచ్చగొట్టి తమ పనులన్నీ జరిగించుకోవడానికి అందరూ రెడీగా ఉన్నారు. కాబట్టి ఏ ఒక్కరూ ఇలాంటి అల్లరి సంబంధమైన వాటికి తమను తాము అప్పగించుకోకుండా ఎప్పటికప్పుడు బ్రాడ్ మైండెడ్గా, బ్రాడ్ థింకింగ్తో మీకున్నటువంటి ఎథిక్స్ని కాపాడుకుంటూ, మీకున్న స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ దేశానికి, దేవునికి ఉపయోగపడేవారుగా మీరందరూ ఉండాలని ఆశిస్తున్నా. దేవుడు గొప్పవాడు, అద్భుతమైన సహాయాన్ని చేయగలిగిన వాడు. జెమీమా విషయంలోనే కాదు, ఎవరి విషయంలోనైనా దేవుడు అట్టి సహాయాన్ని అందించగల సమర్థుడు. జెమీమా హృదయపూర్వకంగా అమ్మాయి చేసిన ఆ కార్యాలకు, అమ్మాయి పెట్టిన ఎఫర్ట్స్కి హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నా. అలాగే మీరందరూ కూడా ఇంకా ఉన్నతంగా ఎదగాలని ఆశిస్తున్నాను. Thank you. God bless you.